హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel.
ఈరోజు నేను మిరపకాయ బజ్జీలు చేయబోతున్నానండి హోటల్ స్టైల్లో. టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవి వేసి ఇలా వెరైటీగా చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా, ఇట్లా వర్షం వచ్చినప్పుడైనా ఇట్లా మిరపకాయ బజ్జీలు ఇలా వెరైటీగా చేసుకొని తిని చూడండి, చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ఇలా తప్పకుండా చేసుకోండి. మిరపకాయ బజ్జీలు చేయడానికి ఇట్లా లాలా మిరపకాయలు తెచ్చుకోవాలండి. లాలా మిరపకాయలు ఇవి పావు కేజీ మిరపకాయలండి. తయారు చేసే విధానం చూద్దాం. ఇవి నీట్గా రెండుసార్లు కడుక్కొని తీసుకోవాలండి. తీసుకొని ఇవి మధ్యలో కట్ చేసుకో, మధ్యలో అంటే ఇట్లా ఘాటు పెట్టుకోవాలండి. ఘాటు పెట్టుకొని ఇలా గింజలు లేకుండా తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇట్లా లోపల గింజలు లేకుండా మొత్తం తీసుకోవాలండి. మిరపకాయలన్నీ ఇంకా ఇట్లా గింజలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, ఒక సగం ఉల్లిగడ్డ సన్నగా తురుముకోనన్నా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. చేసేది మిరపకాయ బజ్జీలు కాబట్టి కారం ఎక్కువ వేసుకోవద్దు, మిరపకాయలు రెండే వేసుకోవాలి. బీన్స్ ఒక నాలుగు సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. పావు కప్పు క్యాప్సికం సన్న కట్ చేసుకొని వేసుకోవాలండి. పావు కప్పు తురుముకున్న క్యాబేజ్ వేసుకోవాలండి. ఇలానే ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా కరివేపాకు సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల పుదీనా కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పావు కప్పు అంత కొత్తిమీర ఇట్లా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. నీట్గా కడుక్కొని వేసుకోవాలండి. చిన్న సైజు క్యారెట్ మంచి నీట్గా కడుక్కొని ఇట్లా సన్నగా గీరుకొని వేసుకోవాలండి. సగం క్యారెట్ ముక్క వేసుకోవాలి. పావు కప్పు తురుముకున్న ఆలుగడ్డ వేసుకోవాలండి. చిన్న సైజు టమాటా సన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇదంతా ఫ్రై చేసుకోవాలండి కొద్దిగా పండుగ అయిందాక. ఇవన్నీ చిన్న ముక్కలు కట్ చేసుకునే కంటే అన్నీ కూడా తురిమేది పెద్ద సైడ్ ఉంటుంది కదా, దాంతో అన్నీ తురుముకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇలా హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. ఇది మంచిగా పచ్చివాసన పోయిందాక ఫ్రై అయిందాక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయింది కదండి. ఇలా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మిరపకాయ బజ్జీలు కాబట్టి కారం ఎక్కువ వేసుకోవద్దండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూను కస్తూరి మెంతి ఇట్లా నలుచుకొని వేసుకోవాలండి. ఒక చిటికెడంతా మిరియాల పొడి వేసుకోవాలి.
చిటికెడంతా గరం మసాలా పొడి వేసుకోవాలి. మిరియాల పొడి, గరం మసాలా పొడి మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదండి. ఎందుకంటే మిరపకాయ బజ్జీలు కాబట్టి ఘాటు ఎక్కువ ఉంటుంది. కొద్దిగా చిటికెడంత చిటికెడంత వేసుకోండి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలండి ఫ్రై అయినాక. మంచిగా పద్నాలుగు పదిహేను నిమిషాలు అయిందండి. మంచిగా మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి, చల్లారాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. తీసుకొని ఇలా రెండు కప్పులు శనగపిండి పోసుకోవాలి. రెండు కప్పుల శనగపిండి పోసుకున్నాం కదండి. ఇలా రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు వేడి వేడి నూనె వేసుకోవాలండి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలి మంచిగా. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా మన మిరపకాయలకి కోటింగ్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అంత లూజ్ చేసుకోవద్దు, అంత టైట్ చేసుకోవద్దు. ఇట్లా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. అంత లూజ్ కావద్దు, అంత టైట్ కావద్దు. ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మిరపకాయలు తీసుకోవాలండి. ఇందాక మనం ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది తీసుకున్న ఇప్పుడు చల్లగా అయింది కదండి. ఇలా ఒక పావు ముక్కంతా నిమ్మకాయ పిండుకోవాలండి. ఇదంతా కలిసిందాక కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొద్ది కొద్దిగా తీసుకొని మనం కట్ చేసుకున్నాం కదండి మిరపకాయలు, ఇట్లా దీంట్లో పెట్టుకోవాలండి. అన్నిట్లల్లో ఇట్నే పెట్టుకోవాలి. అన్ని మిరపకాయలు ఇట్లా పెట్టుకున్నాం కదండి. ఇక ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. పెట్టుకొని మన మిరపకాయలు మునిగంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అంతా ఇట్లా పోసుకోవాలండి మిరపకాయలు మునిగేటట్టు. ఇది మంచిగా వేడి కావాలి. ఆయిల్ వేడి అయిందండి. ఇప్పుడు ఈ మిరపకాయలు తీసుకొని ఇప్పుడు ఈ పిండిలో ముంచుకోవాలండి. మంచిగా ముంచుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇంక అన్ని ఇట్లా వేసుకోవాలండి. ఇంక అన్ని ఇట్లా వేసుకొని చేసుకోవాలండి. అన్నీ ఇట్లా వేసుకొని ఇక తిప్పేసుకోవాలండి. రెండు సైడ్లు కాల్చుకోవాలి. రెండు సైడ్లు కాల్చుకోవాలి మంచిగా కాలిందాక. ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకొని ఇక తీయాలండి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అన్ని ఇట్లే చేసుకోవాలండి. బజ్జీలు రెడీ అయినాయండి. ఇలా ఇవి వేసి ఒకసారి ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటాయండి హోటల్ స్టైల్లో. ఇలాంటి చాలా రకాల బజ్జీలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిందండి, చూసి అవి కూడా చేసుకోండి. ఇలా వర్షం వచ్చినప్పుడైనా ఏమన్నా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడైనా ఇలా వేడి వేడిగా బజ్జీలు చేసుకొని తినండి వెరైటీగా, ఎప్పుడు ఒకేలాగా కాకుండా చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలా ఆనియన్ పెట్టుకొని నిమ్మకాయ పెట్టుకొని చాట్ మసాలా చల్లుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.